నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
अमर है కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి, अमर है కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామ్య గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. అమరవీరుల ఆశయాలను కొనసాగిద్దాం, అమరవీరుల ఆశయాలను. నీవెత్తిన ఎర్ర జెండా. జోహార్ అమరవీరులకు. కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి, నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి, ఎర్ర జెండా పోరాటాలు వర్ధిల్లాలి. ఎర్ర విప్లవోద్యమ నేత, గోదావరి లోయ ప్రతిఘటన పోరాట నిర్మాత కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి గారి యొక్క 41వ వర్ధంతి సభ 9వ తేదీ సిరిసిల్లన మరి స్థానిక జూనియర్ కళాశాల మైదానం నుండి అరుణోదయ కళాకారులతోని ర్యాలీ మొదలుపెట్టి మరి శాంతినగర్ చౌరస్తా మీదుగా వరలక్ష్మి ఫంక్షన్ హాల్లో మరి వర్ధంతి సభ నిర్వహించుకోవటకు మరి నిర్ణయించడం జరిగింది. ఇట్టి చంద్రపుల్లారెడ్డి గారి యొక్క వర్ధంతి సభకు రాష్ట్ర స్థాయి నాయకులు, అలాగే రాష్ట్ర నలుమూల నుండి విప్లవ శ్రేణులు పాల్గొని మరి ఇట్టి కార్యక్రమంలో ప్రసంగించెదరు. మరి ఇట్టి కార్యక్రమం విజయవంతం కోసం సిరిసిల్ల పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు, మరి విప్లవ పార్టీల అభిమానులు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సిపి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం సిరిసిల్ల పట్టణంలో కరపత్రాన్ని ఆవిష్కరణ రిలీజ్ చేశాం. ఎందుకంటే భారతదేశ విప్లవోద్యమ నేత కీలక బాధ్యతలు వహించి దాదాపు నవంబర్ 9న భారతదేశ వ్యాప్తంగా కానీ, అన్ని రాష్ట్రాలలో కానీ, అన్ని జిల్లాలలో కానీ గ్రామ గ్రామాన 1 నుండి 9 వరకు సిపి వర్ధంతి కార్యక్రమం నిర్మించాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మేము కరపత్ర ఆవిష్కరణ సిరిసిల్లలో జరుపుతున్నాం. అదేవిధంగా అతి చిన్న వయసులోనే విప్లవోద్యమంలో పనిచేసి విద్యార్థి దశలోనే ఎర్రజెండా చేతబట్టి ఆయన చనిపోయేంత వరకు ఎర్రజెండా నీడలోనే జీవించి కార్మిక కర్షక మేధావుల ఐక్యతతో విప్లవోద్యమాన్ని నిర్మించిన మహామేధావి, పార్టీ అగ్రనేత చంద్ర పుల్లారెడ్డి. ఆ చంద్ర పుల్లారెడ్డి అలాంటి అమరవీరులు ఎంతోమంది భూమి విముక్తి కోసం అమరులైన వీరులందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఆత్మశాంతి కోసం, వాళ్ళందరూ విప్లవోద్యమంలో అమరులైన వారి నిజమైన నివాళులు అర్పించాలంటే ఈ కార్యక్రమం జరుపుకుంటూ దున్నేవానికి భూమి కోసం పోరాటంలో మునుముందు నడవాలని విప్లవోద్యమంలో ఈ యొక్క చంద్రపుల్లారెడ్డి పిలుపును కొనసాగించుకుంటూ అమరవీరులందరినీ స్మరించుకుంటూ నవంబర్ 9న జరగబోయే సిరిసిల్లలో బహిరంగ సభను అందరూ విజయవంతం చేయాలని కార్మిక కర్షకులకు, విద్యార్థులకు, మేధావులకు సిపిఎంఎల్ పార్టీ తరఫున, ఉమ్మడి కరీంనగర్ జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
కాంగ్రెస్ ఈరోజు ప్రెస్ క్లబ్లో అంటే నవంబర్ 1 నుంచి 30 డేట్ వరకు అమరవీరుల సంస్మరణలు జరుపుకుంటారు. అందులో భాగంగానే ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ప్రెస్ క్లబ్లోని ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ కోసం, కరపత్రం ఆవిష్కరణ కోసం ఏర్పాటు చేయనన్నది. ఇప్పుడు గోదావరిలో ప్రతిఘటన పోరాటాల నాయకుడు, సిపిఎంఎల్ పార్టీ నాయకుడు, భారత విప్లవోద్యమ నేత కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి వర్ధంతి సభ సిరిసిల్ల పట్టణంలోని ఈ నెల అంటే నవంబర్ 9న సిరిసిల్ల పట్టణంలో కూడా శాంతినగర్లో నిర్వహిస్తున్నాము. అట్టి బహిరంగ సభకు పెద్ద ఎత్తున హాజరై కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధాకులు, చైతన్యవంతులైన ప్రజలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.